Fully furnished two B H K కేవలం థర్టీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే అండి. Urgent sale, urgent sale, urgent sale house అంటే ఇది వచ్చేసి మొత్తం ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీలో అయితే ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అపార్ట్మెంట్ మొత్తం మనకి త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటున్నాయండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది. ఇది మొత్తం హాల్ అండి. మీకు దీనిపైన దాదాపు సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ పర్సెంట్ వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. And already existing bank loan అయితే ఉందండి ఈ ఫ్లాట్కి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మొత్తం ఫుల్లీ ఫర్నిచర్ అయితే చేయడం జరిగింది. ముప్పై ఆరు లక్షలు మాత్రమే కోట్ చేస్తున్నారు ఓనర్. ఇది మనకి జస్ట్ ఫోర్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఫోర్ కూడా ఉండదు, త్రీ టు ఫోర్ మధ్యలో అయితే ఉంటుందండి. మనకి ఇది వచ్చేసి మెయిన్ రోడ్, మెయిన్ రోడ్కి పక్కనే ఉందండి. మనకి ఇక బండ్లగూడ మెయిన్ రోడ్, కీసర మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి మనకి కీసర దగ్గరలోనే ఉన్న బండ్లగూడలో అయితే ఉందండి. రాంపల్లి తర్వాత అయితే ఉంటుంది ఇది వచ్చేసి. సో ఎవరైతే లో కాస్ట్లో ఫ్లాట్ కొందామని చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. థర్టీ సిక్స్ ల్యాక్స్ మాత్రమే, ఇంకా నెగోషియేషన్ కూడా ఉందండి. అన్ని వివరాలకు మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. అండ్ మీరు కూడా మీ ఇల్లుని ఇలా ప్రమోట్ చేసుకోవాలంటే దాన్ని కూడా eight six eight triple six one double eight సెవెన్కి అయితే కాల్ చేయండి. మేము లో బడ్జెట్లోనే ప్రమోషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఇక ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే మనకి కార్ పార్కింగ్ ఉంది అండ్ అంతేకాకుండా లిఫ్ట్ కూడా ఉందండి. మీరు రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఇది మనకి ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. మొత్తం ఎయిటీన్ ఎయిటీన్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. మొత్తం త్రీ ఫ్లోర్స్ అయితే ఉందండి. ఇక మెయింటెనెన్స్ విషయానికి వస్తే thousand rupees per month maintenance అయితే ఉంటుందండి. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగిందండి. చాలా మంచిగా ఉంది. మీకు కావాలంటే బ్యాంక్ లోన్ మనం ఇంకా కొంచెం ఎక్కువ కూడా చేయించుకోవచ్చు. మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. మీకోసం తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకొస్తూనే ఉంటాం. మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. డీటెయిల్స్ అనేవి అండ్ అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారండి. తక్కువ బడ్జెట్లో వచ్చేప్పుడు చాలా మీరు ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తే మీరే ముందుగా మాకు కాంటాక్ట్ అయితే అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. రైట్ సైడ్లో మీకు కామన్ బాత్రూమ్ అయితే ఉందండి. చూడొచ్చు మీరు, బాత్రూమ్కి కూడా మనకి మొత్తం డోర్స్ కూడా సపరేట్గా అయితే చేయించడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్. దీనికి స్ట్రైట్గా మనకి బాల్కనీ అయితే ఉందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీలో ఉంది. థౌసండ్ రూపీస్ మెయింటెనెన్స్ ఉంటుంది. మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంట్ అండి ఇది. ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ప్రైస్ వచ్చేసి కేవలం థర్టీ సిక్స్ ల్యాక్స్ మాత్రం అయితే కోట్ చేయడం జరిగింది. ఇంకా స్లైట్ నెగోషియేషన్ కూడా ఉందండి. అన్ని వివరాలకు మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లో బడ్జెట్ హౌసెస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching this video. జై హింద్.